హల్లెలూయా. మంచిదండి. దేవుని వాక్యం చూద్దాం, సమయం దేవుని కేటాయిద్దాం. లేఖనాలు మనం గమనిస్తే రాత్రికాల సమయంలో కొన్ని అంశాలు కూడా మనం చూడటం జరిగింది. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయంలో ఎనిమిదో వచనంలో భక్తుడైన జెకర్యా ఒక చక్కని మాట అంటున్నాడు. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగభాగము నేను బీదలకి ఇచ్చున్నాను. ఆ మాట గమనించాలి దయచేసి. ఈ రోజున ప్రభు తన ఇంట్లో ఉండటానికి లేఖనాలు మనం చూసాం కదా. జక్కయ్య దేవుని చూడాలని ఆశ కలిగి ఉన్నారు. మరి జక్కయ్య ఇంటికి రావడానికి దేవుడు కూడా ఆశ కలిగి ఉన్నాడు, మనకు తెలుసు. నేడే నేను నేను ఇంటవలసి ఉందా ఉండవలసి ఉందని ప్రభు చెప్పటం, జక్కయ్య ఇంటికి ప్రభు రావటం, ప్రభు వచ్చిన తర్వాత నిజంగా చూడండి ఎంత మంచి మారు మనసు మీరు చూడాలి. హల్లెలూయా. ఈ రోజున దేవుని ఎరిగిన వారమైతే, దేవుని అనుభవం ఉంటే మనం నిజంగా మారు మనసు రావాలి మన జీవితాలు. మన బ్రతుకులోకి దేవుణ్ణి ఆహ్వానిస్తే, దేవుని సంఘాలు మనం ఉండగలిగితే నిజంగా మన బ్రతుకులు పూర్తిగా మారిపోవాలి, పూర్తిగా మారిపోవాలి. జక్కయ్య తన ఇంటికి ప్రభు ఆహ్వానించిన తర్వాత, ప్రభు తన ఇంటి ఉన్న తర్వాత ఎవరూ చెప్పకుండానే, అవునా, ఎవరూ చెప్పకుండానే తన ఆస్తిలోనంట సగభాగము అమ్మేసి నేను బీదలకు ఇస్తానని తీర్మానం తీసుకున్నాడు. హల్లెలూయా. ఎవరినైనా అడిగాడా? ఎవరిని అడగలా. నా భార్యను, జక్కయ్య గారి భార్య ఉండి ఉంటుంది, వారి పిల్లలు ఉండి ఉంటారు, ఇంకెవరు ఉండి ఉంటారు కుటుంబీకులు. నా కుటుంబాన్ని అడగాలి, నా భార్యను అడగాలి, నా పిల్లల్ని అడగాలి అనే ఆలోచన ఆయనకేం లేదు. ఒక మంచి తీర్మానం దేవుని కొరకు తీసుకున్నట్టుగా లేఖనాలు మనం స్పష్టంగా చూసాం. ఈ రోజున వాక్యం అంటే మన అందరి జీవితాలు కూడా రాత్రి కూడా కొన్ని అంశాలు మనం చెప్పుకున్నాం. దేవుని ఎదుట తప్పించుకునే వారిగా ఉండకూడదు, సాకులు చెప్పేవారిగా మనం ఉండకూడదని చెప్పాను. దేవుని ఎదుట తప్పుకొని తప్పించుకొని వెళ్ళిపోయేవారిగా ఉండకూడదు, ఏదైనా అడిగితే సాకులు చెప్పేవారిగా మన జీవితాలు ఉండకూడదు. రాత్రి ఒక నాలుగు అంశాలు మీతో చెప్పడం జరిగింది. యవనస్తుడైన ధనవంతుడు ప్రభు యొద్దకు వచ్చాడు. నిత్య జీవాన్ని పొందాలంటే నేనేం చేయాలని మార్కు సువార్తలో కొన్ని విషయాలు అడిగాడు. నిత్య జీవాన్ని పొందాలంటే నేనేం చేయాలి? అందుకు ప్రభు సలహాలు ఇచ్చాడు. మరి ఆ విధంగా నీ కొన్నదంతా ఆస్తి అమ్మేసి రావయ్యా, నన్ను వెంబడించమని చెప్పినప్పుడు మిగులు మరి ఆస్తి కలవాడు కనుక ముఖం చెనబుచ్చుకుని వెళ్ళిపోయాడని రాత్రి లేఖనాలు మనం చూశాం. హల్లెలూయా. చేయలేదు, చేసే మనసు లేదు అతని జీవితంలో, చేసే ఆలోచన లేదు తన జీవితంలో. ఈ రోజున మరి వాక్యం అంటే మన అందరి జీవితాలు మనం గమనిస్తే, ఆలోచన చేస్తే సహోదరి సహోదరుడా, దేవుని ఎదుట గొప్పగా మాట్లాడటం కాదు మనకు కావాల్సింది, చేయగలుగుతున్నామా లేదా. దేవునికి కావాల్సింది ఏంటి? మాటలు కాదు కావాల్సింది, క్రియల్లో చూపించాలి. విశ్వాసము క్రియలకు తోడవ్వాలంటే. హల్లెలూయా. ఆ క్రియలు తోడవనప్పుడు, ఆ విశ్వాసం మనలో లేనప్పుడు ఏదో మాటలుగా ఆయన ఎదుట మనం మాట్లాడితే అస్సలు ఆయన చూసి మాత్రం మెచ్చుకునే దేవుడు కాదు. అందుకని రాత్రి కొన్ని విషయాలు చెప్పాను. ఆ యవనస్తుడంట ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు, తప్పుకొని వెళ్ళిపోయాడు, సాకులు చెప్పాడు. అదేమంటే ఇంకేమో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. అందుకని ఈ రోజున వాక్యం మన జీవితాల్లో దేవునికి కావాల్సింది ఏంటంటే మరి నూటికి నూరు పాళ్ళు కష్టపడి ప్రయాసపడి దేవుని కోసం ముందుకు సాగేవారు కావాలి, దేవుని యొద్దకు వచ్చేవారు కావాలి, దేవుని వెంబడించేవారు కావాలి. బాప్తిస్మ ఇచ్చే యోహాను అంటారు. ఆ విధంగా చాలా మంది యోహాన్ గారి దగ్గరికి వస్తే ఆయన అన్నారు, నేను కాదు, నన్ను కాదు వెంబడించాల్సింది, ఇదిగో దేవుని లోకములోకి అమ్మ ఆ లోక పాపములను మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల అయినా ఆయన మీరు వెంబడించండి, మీకు మేలు కలుగుతుంది అన్నాడు. హల్లెలూయా.
వాళ్ళు నమ్మిన మనము ఒక నమ్మకం ఆయన మీద మనకు కుదిరిందంటే ప్రభువుని వెంబడించాలి. ప్రభువుని వెంబడించకుండా ఎన్ని కబుర్లు చెప్పినా ఉపయోగం లేదు మన జీవితాలు. ప్రభువుని వెంబడించేవారుగా ఉండాలి, ప్రభువుని మన జీవితాల్లో హత్తుకునేవారుగా ఉండాలి ఈరోజు మన జీవితాలు. అందుకని ఆ యవనస్తుడు సరిపోవాలి, లోకంలో కలిసిపోయాడు సరే మనకు అనవసరం. ఈ రెండో అంశం చూస్తే రాత్రి మనం చెప్పుకున్నాం, మరి సారెపతు విధవరాలు మనం చూసాం. ఎవరావిడ? సారెపతు విధవరాలు. మరి దైవజనుడు వచ్చారు, ఎలీషా కొన్ని మాటలు చెప్పారు. మరి ఉన్న తన లేమి స్థితి ఏంటో ఆమె చెప్పుకున్నట్టుగా మనం చూసాం. అయినా మొదట అప్పం నాకు పెట్టమని ప్రభు మరి యాజకుడు చెప్పినప్పుడు ఎదురు మాట్లాడకుండా లేమి స్థితిలో కూడా గుప్పిడే పిండి ఉందంటండి. ఎంత ఉంది తన దగ్గర? గుప్పెడు పిండి. ఒక అప్పమే ఉద్యమం, మహా అయితే ఒక రొట్టె ఉద్యమం. ఆ పరిస్థితుల్లో కూడా ఎదురు మాట్లాడకుండా పేద స్థితి అయినా లేమి స్థితి అయినా కూడా ఏం చేసింది ఆవిడ? సాకులు చెప్పలా, లేదు అనలా, కాదు అనలా, అమ్మా ఇది లేకపోతే నా కుటుంబం చనిపోద్ది అనలా, ఇంకేమి చెప్పలా. సేవకుడి మాటకు లోబడి లేమి స్థితిలో కూడా దైవ సేవకులకి తన మొట్టమొదటి అప్పం తీసుకెళ్ళి పెట్టేసిందండి. హల్లెలూయా. రాత్రి అందుకని చెప్పాను, యవనస్తుడు ఏం చేశాడు, సారెపతు విధవరాలు ఏం చేశాడు, ఆస్తి కలిగిన వాడు ఏం చేశాడు, నిరుపేదరాలు ఏం చేసింది రాత్రి మనం చూసాం. అందుకని రోజున దేవునికి సాకులో లేదా కబుర్లు చెప్పేవారు కాదు, కావాల్సింది ఏమి పని చేసేవారు కావాలి, ప్రయాసపడేవారు కావాలి, వెంబడించేవారు కావాలి. అంతేకాకుండా దేవుని సన్నిధానం దేవుని కొరకు ఏదైనా కూడా ఇచ్చే మనసు చేసే మనసు మనకు కావాలంటే. హల్లెలూయా. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా మనం దేవునికి ఏమివ్వాలంటే, నాకు దేవుడు అంటున్నాడు, నా కుమారుడు అని హృదయం నాకు ఇవ్వమంటున్నాడు. మొదట ఏమివ్వాలి మనం? మొదట నా కుమారుడు అని హృదయం నాకు ఇస్తే తిరిగి బాగు చేసి నీకు ఇస్తానని దేవుడు అంటున్నాడు ఈరోజు. హల్లెలూయా. చాలా మంది లోకంలో ఏమంటారు, బాగుపడి నాకు వస్తాం. దేవుడు ఏమంటున్నాడు, నువ్వు రా నేను బాగు చేస్తాను అంటున్నాడు. వస్తే బాగుపడి నాకు మనం వచ్చేది ఏంటి? బాగుపడి నాకు రావటం అనేది ఎప్పటికీ జరగని పని. మనం వస్తే మన స్థితిని బాగు చేస్తాడు. హల్లెలూయా. నా కుమారుడు నీ హృదయం నాకు ఇస్తే దాన్ని బాగు చేస్తాను అంటున్నాడు దేవుడు ఈరోజు. అందుకని వాళ్ళ వాక్యం మన బ్రతుకులో ఇచ్చే మనసు, చేసే మనసు, దేవునికి హృదయం వేస్తావో, కానుకేస్తావో, అర్పణిస్తావో, ఏమిస్తావో నీ ఇష్టం. దేవుని దగ్గర తప్పించుకుని వెళ్ళేవారం కాదు, సాకులు చెప్పేవారం కాదు. ఆ ఇచ్చే మనసు, పెట్టే మనసు మనకు ఉండాలి. ఆ పని సారెపతు విధవరాలు చేసింది. తెలుసు మనకి ఏం జరిగిందో. అద్భుతంగా మూడున్నర సంవత్సరాల కరువు కాలంలో కూడా లోకమంతా కరువున తన ఇంట్లో కరువు లేదంటాడు. అద్భుతమే జరిగింది. హల్లెలూయా. గంపలో పిండి దగ్గర, గుడ్లో నూనె దగ్గర రాత్రి మాట్లాడుకున్నాం. మూడో అంశం చూస్తే రాత్రి నేను మీతో చెప్పాను అమ్మా, మరి లేఖనాలు మనం గమనిస్తే ఆలోచన చేస్తే మరియమ్మ కనపడతాం. మార్తా మరియలో మరియా, మార్తా మరియలో మరియ కనపడతా ఉంది. లాజరు మరి దేవుడు బ్రతికించిన తర్వాత లాజర్ని కొంతకాలం తర్వాత లాజర్ ఇంటికి, మార్తా మరియల ఇంటికి మరి చూడటానికి వచ్చినప్పుడు నిజంగా ఆవిడ చాలా ఉన్నతమైన పని చేసింది. చాలా విలువైన అత్తరు, చాలా ఖరీదు కలిగిన అత్తరు అంటది. దాన్ని సమకూర్చుకుంది, దాచుకుంది, ఏర్పాటు చేసుకుంది. ప్రభు వచ్చే సమయానికి ప్రభు వచ్చి తన ఇంట్లో మరి ఆ విధంగా ఆహారాన్ని కూర్చున్నప్పుడు అంట ఆయన తల మీద దాన్ని అభిషేకంగా పోసేసిందంటే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు సహోదరి సహోదరుడు, నిజంగా చేసే మనసు, పెట్టే మనసు మన జీవితాల్లో ఉన్నప్పుడు, వచ్చే మనసు ఉన్నప్పుడు మనకి ఏది అత్యుత్తం కాదు ఈ రోజున. నిజమే కదా. ఆ మరియు రాత్రి చేసిన పని ఎంత అద్భుతంగా ఉందో రాత్రి మనం గమనించాలి. ఎందుకని ఈ రోజున మరి ఆమె కూడా అడగొచ్చు, తమ్ముడిని అడగొచ్చు, తమ్ముడు లాజరు ఉన్నాడు, చెల్లెలు మార్తమ్మ గారు ఉంది, ఇంకెవరిని అడగొచ్చు. అడగలా. మంచి పని చేయడానికి రాత్రి నేను అన్నాను, ఒక మంచి పని మనం చేసేటప్పుడు అడగాల్సిన పని లేదు. దేవుని దగ్గర రావడానికి అడిగేదేముంది? దేవునికి ఏదైనా ఇచ్చే కాడికి అడిగేదేముంది? దేవుని కోసం ఏదైనా ప్రయాసపడదలుచుకుంటే మనం ఎవరిని అడగాలి? ఈ రోజున చేసేయాలి. ప్రేరేపించబడిన కొలది ఉత్సాహంగా దేవుని దగ్గర మనం చేయాలంటే. హల్లెలూయా.
లేఖనాలు సెలవిస్తా ఉంది, ఉత్సాహంగా ఇచ్చేవారిని ఆయన ఉత్సాహంగానే ప్రేమిస్తాడంట దేవుడు. ఖచ్చితమైన ఆశీర్వాదం ఉందంటే. అందుకనే ఎలా ఇవ్వాలి మనం దేవునికి? ఆ సనుగులు గొనుగులు లేకుండా ఇవ్వాలి, బలవంతం కాకుండా ఇవ్వాలి. అట్లాంటి మనసు ఈ రోజున ఒక సారెపతు విధవరాలు మనం చూసాం. రెండోది ఈ మరియమ్మ గారిలో మనం చూసాం. ఆ విధంగా శిష్యులు తొందరపడి ఈ నష్టం ఎందుకని ఏదైనా కోపాడుతున్నా కూడా వెంటనే ప్రభు అన్నారు, ఆమె చాలా ఉన్నతమైన పని చేసింది ఈ రోజున, దాన్ని అభిషేకానికి గుర్తుగా ఈ పని చేసింది, భూస్థాపన నిమిత్తం నన్ను ఈ పని చేసింది ఆవిడ, ఇవి చేసిన పని చాలా విలువైంది, పేదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు, చాలా మంచి పనులు చేసుకునే అవసరం అయితే. కానీ ఈ రోజు ఈమె చేసిన పని ఈ లోకంలో సువార్త ప్రకటించబడినంత కాలము కూడా ప్రశంసించబడుతుంది అన్నాడు దేవుడు. హల్లెలూయా. అట్లా ఈ రోజున దేవుని కోసం అండి సాకులు చెప్పకుండా కష్టపడి ఆ ప్రకారం చేసేవారుగా మనం ఉంటే బ్రహ్మాండమైన దేవుని దేవుడు మనకి ఇస్తాడు. ఈరోజు మూడు అంశాలు. తర్వాత నాలుగో అంశం కూడా నేను మీతో చెప్పాను, పేద విధవరాలు, లూకాసువార్తల విధవరాలు ఈవిడ. ఎవరు? లూకాసువార్తల పేద విధవరాలు. యేసు ప్రభు కానుకలు పెట్టి దగ్గరే కూర్చున్నారంటే, ఎక్కడ కూర్చున్నారు? కానుకలు పెట్టి దగ్గరే కూర్చున్నారు. ధనవంతులంతా కూడా వచ్చి వారు ధనం వేస్తున్నప్పుడు ఆయన చూస్తా ఉన్నారంటే. అలాగే పేద విధవరాలు కూడా వచ్చి తనకున్న రెండు కాసులు కూడా వేస్తున్నప్పుడు అది కూడా ప్రభు చూచారంటే. చూచారు కదా, చూసి అందరి ముందు ఆయన అన్నారు చక్కని మాట, మీరందరికంటే కూడా ఈవిడ చాలా ఎక్కువ వేసింది, ఆమె తనకు కలిగిందంతా మీకు మీకు ఉన్న దాంట్లో కొంత వేశారు, ఆమె తనకు తల్లి కలిగినదంతా కూడా హల్లెలూయా, తనకు కలిగిందంతా తన జీవనం అంతా వేసేసింది. ఈ రోజున రేపు ఎలా బ్రతకాలని ఆలోచన ఆమెకు రాలేదు లేదు అంటే, అయ్యో ఇది వేసేస్తే, ఈ రూపాయి వేసేస్తే, ఈ రెండు కాసులు వేసేస్తే నాకున్నదే రెండు కాసు, తన కలిగినదంతా అన్నాడు యేసు ప్రభు. ఉన్నది మొత్తం అంటండి. ప్రభు వాక్యం ఉంది, ప్రభు మాటలు నచ్చినాయి, ఈ వెనుతీక వెనుకడక ఆయనే పోషించుకుంటాడు. హల్లెలూయా. నేను అనుకోవటం ఏ వాక్యం ఉందో, ఆకాశ పక్షం చూడండి, విత్తవు కోయవు కొట్లలో కూర్చొను, అవునా, వాటిని పోషించు దేవుడు మేము మిమ్మల్ని పోషించలేనా అని ఏ వాక్యం నమ్మిందో ఏ వాక్యం ఏందో నాకు తెలియదు. కానీ నిజంగా దేవుని మీద ఆధారపడిపోయి డిపెండ్ అయిపోయి నిజంగా తనకున్న జీవనం అంతా దేవుని కోసం వేసేసి సాకులు సమస్యలు చెప్పలే. మొట్టమొదటి యవనస్తుడైతే మొహం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున సహోదరి సహోదరుడా, ఈ పేద విధవరాలు చేసిన పని ప్రభు ఘనపరిచాడు, గొప్ప చేశాడు ఈ రోజున. అందుకనే మనం కూడా దేవుని కొరకంట నువ్వు దేవునికి మాటేస్తావో ఏమో చాలా మంది అంటా ఉంటారు, దేవుని దగ్గరికి వస్తాం, ఈసారి వస్తాం, ఈసారి జనవరి ఫస్ట్, నా బొంద జనవరి ఫస్ట్ బోర్డు దాటిపోతాం. బాప్తిజాల గురించి మాట్లాడినా దేవుని దగ్గర రమ్మని అడిగినా చాలా మంది మరి చూసినప్పుడు ఏదో సాకులు చెప్తా ఉంటారు. ఇప్పుడు వీళ్ళు సాకులు చెప్పేవారు కాదు, సత్తా నిరూపించుకున్నారు. హల్లెలూయా. దేవుని కొరకు ఏదైనా చేయదలుచుకుంటే ఆస్తిపాస్తులు అవసరం లేదండి, ఇచ్చే మనసు పెట్టే మనసు ఉంటే సరిపోదు. ఇచ్చే మనసు పెట్టే మనసు చేసే మనసు ఉందనుకోండి, తప్పక దేవుడు మనసు ఉంటే మార్గం ఇస్తాడు ఆయన. హల్లెలూయా. మనసు ఉంటే తప్పక మార్గం ఇస్తాడు. ఇప్పుడు మాట్లాడుకోబోయి మనం ఐదో అంశం ఏంటంటే, ఈ రోజున జక్కయ్య మనకు కనపడతా ఉంటాడు. ఎవరైనా జక్కయ్య నిజంగా ప్రభు తన ఇంటికి వచ్చిన తర్వాత అసలు నిజంగా సంతోషం అయిపోయింది ఆయన జీవితం అంతా, తన బ్రతుకంతా మారిపోయింది. వెంటనే ప్రభువును తన ఇంట కూర్చోబెట్టుకొని బిగ్గరగా అందరి ఎదుట ప్రకటన చేస్తున్నాడు. ఏమని ప్రకటన చేస్తున్నాడు? నాకున్నదంతా అమ్మేసి నేను పేదలకి ఇస్తాను. ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నాను వారి దగ్గర నాలుగు వంతులు వేసి ఇచ్చేస్తానని ప్రకటన చేసేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేరేపించబడి దేవుని కోసం ఏదో చేయదలుచుకుంటే అలా చేయాలి మన జీవితాలు. మా ఆవిడని అడగాలి, మా పిల్లల్ని అడగాలి. అవునా? జక్కయ్య గారికి భార్య ఉంది కదా, పిల్లలు ఉంటారు కదా, వారిని కూడా మాట అడగాలని కూర్చుంటే ఆమె ఏమని చెప్పుద్ది, వీళ్ళేదో చెబుతారు, ఇంకెవడో ఏదో చెబుతాడు. ప్రేరేపణ అంటే అదే అనమాట. చేయాలని తపన మనలోకి ఏదైనా వస్తే చేసేయటమే మన జీవితాలు. ఈ అడుగుతా కూర్చుంటే అవ్వదు. పది మంది అడిగితే పది మంది సలహాలు పది రకంగా చెబుతారు. మనం చేయాలో చేయకూడదు అర్థమైసాం. అందుకని కొన్ని తీర్మానాలు, ఒక మంచి పని, పైగా దేవుని కొరకు ఏదైనా మనం చేయదలుచుకుంటే ఎవరిని అడగాల్సిన పని లేదు, చేసేయటమే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని వాళ్ళు జక్కయ్య గారు మనకు కనపడతా ఉన్నాడు, బ్రహ్మాండంగా చేసేసాడు పని. అప్పటికప్పుడు ప్రకటన చేశాడు. అటు దేవునికి నచ్చాడు, ప్రజలకు నచ్చాడు. మనం చూసిన లేఖనాల్లో ఎప్పుడైతే ఆ మంచి తీర్మానం ఆయన చూసుకున్నాడో వెనుకాడక ఏమైతే తను చేశారో మనం చూసాం. తనకున్నదంతా అమ్మేసి అంట, అమ్మేశాడు, అమ్మేసి మరి పేదలకు ఇచ్చాడు. అన్యాయంగా ఎవరి దగ్గర తీసుకుంటే వారికి కూడా ఇచ్చేసాడు. ఇవాళ దేవుని దృష్టిలో గొప్పవాడిగా ఎంచబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతకాలం తనకు లేని సంతోషము సమాధానము దేవుని దగ్గర పొందుకున్నాడు. లేఖనాలు చూసాం. నేను గతంలో ఛాన్సాలు మీతో అన్నాను, నిజంగా ధనము ఎప్పటికీ మనకు సంతోషం ఇవ్వలేదండి. దేవుడిచ్చే సంతోషం, దేవుడిచ్చే ఆనందం ఈ లోకంలో ఎవడు ఇవ్వలేడు మన జీవితాలు. హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా ప్రభు వెంటనే ఆ పని ఎప్పుడైతే చూశాడో వెంటనే అందరూ చూస్తుండగానే ప్రభు కూడా ఓ ప్రకటన చేశాడు. ఇందాక జక్కయ్య ప్రకటన, ఇప్పుడు ఎవరి ప్రకటన? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రకటన. ఏమని అన్నాడంటే, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఇతడు కూడా నేడే ఇంటికి ఏమొచ్చేసింది? రక్షణ వచ్చేసింది. హల్లెలూయా. అందుకని వాళ్ళు దేవుని కొరకు చేసే మనసు, వచ్చే మనసు, పెట్టే మనసు, దేవుని కొరకు ఏదైనా చేయి. నీ స్థితి ఏం అడగట్లే దేవుడు, మన స్థితి అంతా ఆయన తెలవదా? చాలా మంది అంటా ఉంటాం, మన స్థితిగతులు చెప్తా ఉంటాం. ఆ విధంగా అయినప్పుడు కూడా మనకున్న స్థితిలో కూడా మన దేవుని కొరకు ఏదో చేయగలిగితే తప్పక దేవుడు మనకు సహాయము చేస్తాడు. దేవుని ఎదుట చేసే పని ఏదైనా మన జీవితాల్లో అది ఆశీర్వాదకరం. మలాకి గ్రంథంలో ఉంది కదా, ఏముంది? ఆహారం ఉండినట్లుగా మందిరములో అమ్మా కొంత భాగం మనం కనుక దేవునికి ఇవ్వగలిగితే దేవుడు అంటున్నాడు, ఆకాశ వాకిలిపి పట్టజాలంత దీవెనలు విస్తారముగా కొమ్మరిచ్చేస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన. అపోస్తల కార్యం ఐదో అధ్యాయం మొదటి వచనం. అపోస్తల కార్యం ఐదో అధ్యాయంలో మొదటి, అననీయాను ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో
అననీయాను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను.
ఏకమై పొలమమ్మెను.
భార్య ఎరుకనేవాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
భార్య భార్య ఎరుకునేవాడు దాని వెలలో దాచుకొని తెచ్చి
అప్పుడు పేతురు, అననీయ, కొంత దాచుకొని మోసపుచ్చుటకు హృదయం ప్రేరేపించింది.
నీ భూమి వెలలో పరిశుద్ధాత్మను సాతాను ఎందుకు నిన్ను ప్రేరేపించిందని అడిగాడు. హల్లెలూయా. గమనించాలి దయచేసి వాక్యమైన మన బ్రతుకులు. సహోదరి సహోదరి, ఈ రోజున దేవునికి ఏదైనా చేద్దాం అనుకున్నా, మళ్ళీ చెప్తున్నాను, దేవుని కొరకు మనసు ఇస్తావో, హృదయం ఇస్తావో, నీ పెట్టుబడి పెడతావో, కానుక ఇస్తావో, అర్పణ ఇచ్చుకుంటావో, ఏదైనా స్వేచ్ఛాపూర్వకం అన్నాడు దేవుడు. ఎలా చేయాలి? ఇప్పుడు బలవంతంగా ఎవడన్నా రమ్మంటే వస్తాడా? ఎట్లా రావాలి? స్వేచ్ఛాపూర్వకంగా రావాలి. మళ్ళీ మే నెలలో రోహిణి కార్తెలో ఎంత ఎండలో కూడా నువ్వు పరిగెత్తుకొచ్చావంటే నీకు స్వేచ్ఛ ఉంటే, నీకు ఇష్టం ఉంటే రాగలుగుతావు. హల్లెలూయా. అవునా కదా? అదే నేను ఏమన్నా బలవంతం చెప్పి రాపోట కుదరదని బలవంతంగా లాక్కొస్తే ఎప్పుడు అది అది కాదు, ఆ మనసు కాదు. దేవునికి కావాల్సింది ఏదైనా ఏంటంటే మనం చేసేది ఏదైనా ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా చేసేది కావాలి. అందుకని ఆయన ఆరాధించిన హృదయపూర్వకంగా ఆరాధించమంటాడు. ఆయన ఆయన ఇచ్చిన ఆజ్ఞలో మొదటి ఆజ్ఞ అదే కదా, మీ పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో నీ దేవుడైన యెహోవాను సేవించాలి, ప్రేమించాలి అని పూర్తి ఇష్టంతో చేయాలి ఏ పని చేసినా. హల్లెలూయా. ఆ పని సారెపతు విధవరాలు చేసింది. పేదరాలైన కానుక పెట్ట రెండు కాసులు వేసిన పేద విధవరాలు చేసింది. చేశారు లేదా? ఆ పని ఈ రోజున వాక్యం జక్కయ్య కూడా ఎవరు చెప్పలా, ఎవరిని అడగలా, సంప్రదించలా, ప్రకటన చేశాడు. వెంటనే ప్రభువుకు నచ్చాడు, పరలోక రాజ్యంలో చోటు దొరికించుకున్నాడు. ఈ రోజు అబ్రహాము కుమారుడు అని పిలువబడ్డాడు. హల్లెలూయా. అందుకని ఈ రోజు మనం గమనిస్తే ఆలోచన చేస్తే ఇక్కడ అననీయ సప్రియ భార్యాభర్తలు అండి. అవునా? దేవుని ఎదుకు వచ్చారు. మనం చెప్పినట్టుగానే మా పొలం అమ్ముడు పోవాలండి, మా కష్టాలు ఉండి అమ్ముడు తీరాలని పేతురు గారి దగ్గర సంఘం దగ్గర ప్రార్థన చేశారు. చాలా కాలం ప్రార్థన పెమ్మట అద్భుతంగా, అవునా, దేవుని ప్రార్థన ఆలకించి వారు అనుకున్న దాని మీద రెండింతలు వచ్చిందంటే పొలం అమ్మకం చేస్తే పొలం అమ్మకం చేస్తే ఎంత వచ్చింది? వారు అనుకున్న దాని మీద రెండింతలు వచ్చింది. అవునా? దేవుని దగ్గర వారు తీర్మానం తీసుకున్నారంట, పొలం అమ్ముడు పోతే ఇంత శాతం దేవునికి మేము కానుకిచ్చుకుంటాం. ఇవన్నీ జరిగాయి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా జరుగుతా ఉంది. ఇంత శాతం దేవునికి మేము కానుక ఇచ్చుకుంటామని తీర్మానం తీసుకున్నారు. ఇంత అమ్ముడు పోతే ఎంత ఇస్తాం, మరి దానికి డబుల్ అమ్ముడు పోతే ఎంత ఇవ్వాలి? అంతే ఇవ్వాలా, పెంచాలా? అది మీకు తెలియదు, మీకు బ్రహ్మాండంగా లెక్కలు తెలుసు, మీకు ఎలా ఉందో ఉంది ఈరోజు. హల్లెలూయా. కానీ వారు లేఖనాలు మనం చూసాం కదా స్పష్టంగా, మరి వారిని వారు మోసం చేసుకున్నారు, వారి పరిశుద్ధాత్మను మోసం చేయడానికి వెనుకాడు. వారు వాళ్ళు అనుకున్నారు వాళ్ళ పేతురు గారినో లేకపోతే సంఘాన్ని మనం మోసం చేద్దాం అనుకుంటున్నారు, కానీ పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది వారిని తమకు తాము తెలియకుండానే మోసం చేసుకున్నారు. కొంత దాచుకొని, ఎంత దాచుకొని, అసలు లెక్కలు నిజంగా అర్థమైతే నేను చాలాసార్లు వివరంగా అంటా ఉంటాను. ఆ ఆ పై లాభం రాకపోతే మనం దేవునికి ఎక్కడ ఇస్తామండి? పై లాభం ఇప్పుడు లక్ష రూపాయలు పొలం అనుకుంటే రెండు లక్షలు వచ్చింది అనుకోండి, పదేళ్ళు దేవునికి ఇద్దాం అనుకుంటే ఇరవై వేలు దేవునికి ఇచ్చేస్తే పని అయిపోయేదా? ఇరవై వేలు దేవునికి ఇస్తే ఇంకెంత మిగులుతాయి? లక్ష ఎనభై వేలు మిగులుతాయి. మిగిలితే లేదా? ఈ రెండు లక్షలకు అమ్ముడు పోయినా నేను ఆ పదివేలు ఎత్తానని కొంత దాచుకుంటే ఆ పదివేల కోసం ప్రాణాలే పోగొట్టుకున్నారు వారి జీవితాలు. హల్లెలూయా. అందుకని దేవుని సన్నిధానంలో ఏం చేసినా మనం స్వేచ్ఛాపూర్వకంగా చేయాలి, ఇష్టంతో చేయాలి, మంచి మనసుతో చేయాలి. అంతేకాక వాళ్ళ మన జీవితాల్లో అన్నయ్య సపర్య వారు కూడబలుక్కొని వారు చేసిన పొరపాటు ఈ రోజున క్రైస్తవ సంఘాలకి చాలా ఏమంటారంటే ఒక హెచ్చరిక అనమాట. జాగ్రత్తగా ఉండాలంటానికి ఈ రోజున ఏ అంత కఠినమైన నిర్ణయం దేవుడు ఎందుకు తీసుకున్నాడంటే వాళ్ళ దేవుని సన్నిధానంలో పరిశుద్ధాత్మను ఎప్పుడు మనం మోసం చేయకూడదు. ప్రభు అంటారు, మనుష్య కుమారుని దూషించిన పాపక్షమాపణ కలదేమో కానీ పరిశుద్ధాత్మను మోసగిస్తే ఎప్పటికీ మనకి పాపక్షమాపణ లేదని మాట ప్రకారంగా అననీయ సపర్య నిజంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా పొరపాటు చేసి నిజంగా ఒక రకంగా తోడు దొంగలు అయిపోయారు అంటారు నేను. మీరేమంటారు? ఏ దొంగలు అయ్యారు? తోడు దొంగలంటే కలిసి కట్టుగా ఇద్దరు కలిసి ఇట మోసం చేద్దామంటే ఆ మోసం చేద్దాం, కొంత దాచేద్దామంటే కొంత దాచేద్దాం, దేవుని దగ్గరికి ఇవ్వకూడదు, నువ్వు కూడా చెప్పొద్దు నేను చెప్పొద్దు, నువ్వు చెప్పొద్దు నేను చెప్పొద్దు, అయిపోయింది. నువ్వు చెప్పొద్దు, ఇదిగో అయ్యగారికే నువ్వు చెప్పొద్దు నేను చెప్పొద్దు.
మంచిది మంచిది. చెప్పకపోతే మరీ మంచి, నాకు ప్రార్థన చేసే పని తప్పు. లేదు అటు కాదు, ఏంటిది మన కుటుంబంలో ఈ నష్టం కష్టం వస్తే చెప్పుకోకుండా ఎట్టా, కనీసం దైవ సేవకుడు అని చెప్తే కడుపులో పెట్టుకుని మన కోసం ప్రార్థన చేస్తాడు. నేను అటు కాదు, నేను చెబుతానని అడ్డం తిరిగి చెప్పేసావు అనుకో, నువ్వు తోడు దొంగ బాబు బాబు, తోడు పెళ్లి కూతురులాగా తోడు దొంగ బాబు అనమాట. కాబట్టి వీళ్ళిద్దరు కూడా తోడు దొంగలు అయ్యారు. మనకు తెలియదేం కాదు ఎంత నష్టపోయారో. చివరికి పేతురు గారి దగ్గరికి వెళ్ళి కూడా అట్లాగే అబద్ధాలు ఆడారు. పేతురు గారి దగ్గరికి వెళ్ళి పేతురు గద్దించి అడిగాడు, అమ్మ అడిగినప్పుడు కూడా వారు నిజం చెప్పలేకపోయారు. ఎంతకైనా మీ పొలం అమ్మిందంటే ఇంతే అంతే, అబద్ధం ఆడి నిజంగా సహోదరి సహోదరుడా, నాడు వాక్యం మన జీవితాల్లో చాలా జాగ్రత్త కలిగి మరి ఇద్దరు కూడా ఒకరేమట ఒకరు కదా మరి ప్రాణాలు విడిచినట్టుగా లేఖనాలు చూసాం. కాబట్టి తప్పించుకునే మనసు, సాకులు చెప్పే మనసు ఉండకూడదని మరి రాత్రి ఈ పూట మనం కొన్ని విషయాలు మాట్లాడటం జరుగుతా ఉంది. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై మూడో వచనం కూడా మాట చూస్తే, లూకా సువార్త పదో అధ్యాయము, అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు
అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని చూసి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూల వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను.
వచ్చి చూచి జాలిపడి పోయి నూనె పోసి కట్టి అవును రెండు దేనారాలు తీసి
మరునాడతడు ఆ పూటకూల వానికిచ్చి, ఇతన్ని పరామర్శించుము, నేను మరలా వచ్చినప్పుడు అతనితో చెప్పిపోయెను.
ఇంకేమైనా ఖర్చు అయిన యెడల అది నీకు తీర్చేదనని. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, తప్పించుకొని పోయే మనసు లేదు అతనికి. లేఖనాలు మీకు తెలుసు, యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్న ఒక వ్యక్తి దొంగల చేత కొట్టబడి కొన ప్రాణం చేత పడి ఉన్నాడని బైబిల్ సెలవిస్తాం. ఆ పరిస్థితుల్లో నాబోటి యాజకుడు వచ్చాడు. ఉమా ఒక మంచిగా దేవుని పరిచయం చేసి లేవీడు వచ్చారు, చూశారు చూశారు ఏమన్నా చేశారా? చూశారు, ఆ విధంగా తప్పుకొని వెళ్ళిపోయారంటే మన వాక్యం అది. తప్పించుకుని వెళ్ళిపోతున్నావా, సాకులు చెబుతున్నావా, లేదా నిజంగా దేవుని వాక్యాన్ని సరిపోయినట్టు చేయగలుగుతున్నావా లేదా ఈ రోజున? హల్లెలూయా. తప్పించుకుని వెళ్ళిపోతే ఎంతకాలం వెళ్ళిపోతా? ఇవాళ నిజంగా నేను అంటాను, ఎవరికైనా ఏదైనా కష్టం ఉంది, ఇరుకుంది, ఇబ్బంది ఉంది మన జీవితాల్లో, మనం తప్పించుకొని ఈరోజు మనం పోయామనుకోండి, రేపొద్దున ఆయన దగ్గర నుంచి మనకి ఏం ఎత్తుతావో ఆ పంట. వాళ్ళ కష్టంలో ఉన్న వారి కోసం మనం కొంచెం సమయం కేటాయించి కష్టపడి ఇష్టం చేసుకుని వారి కోసం కాసేపు ప్రార్థన చేసాం. అది మాట సహాయమో చేతి సహాయమో చాలాసార్లు మీకు వాక్యం చూపించాను. అవి నీ వలన అయినంత మట్టుకు మాట సహాయం కానీ చేత సహాయం. ఒక పక్కన కొర ప్రాణంతో చచ్చిపోతుంటే, కొర ప్రాణం అంటే అదే కదా అంటున్నాడు అక్కడ పట్టుకొని, రక్తం రక్తం మడుగులో ఉన్నాడు, కొర ప్రాణంతో కళ్ళు ఎగరేస్తున్నాడు, డొక్కలు ఎగరేస్తున్నాడు. యాజకుడు వెళ్ళి మందిరంలో వాక్యం చెప్పకపోతే ఈ పూట ఏమైనా అయిపోద్దా? ముందు ఏం చేయాలా?
ప్రాణం.
అర్జెంటుగా ప్రాణం కాపాడటానికి నీళ్ళలో నిప్పులో ఆ విధంగా ఆ సమరయుడు చేసినట్టు ఏమన్నా సహాయం చేయగలిగాడండి? అదేమంటే సాగు చెప్పాడు, మందిరంలో కూటం ఉంది, ఎవడు చూశాడు నీ కూటం, ఎవడు చెప్పాడు నీ వాక్యం? నీ వాక్యం చదివితే దేవుడు అని మెచ్చుకుంటాడు నిన్ను అక్కడికి వెళ్ళి. హల్లెలూయా. అదే అందుకనే సెట్ అవ్వాలి, మనం ఏదైనా చెప్తే సెట్ అవ్వాలి. అందుకని ఈ రోజున వాక్యం మన జీవితాల్లో నువ్వు కనపడుతున్న వ్యక్తికి నువ్వు సహాయం చేయలేదు అక్కడ, వాళ్ళ నిజంగా నీకు ఆ ప్రేమ లేదు. ఈ రోజున నువ్వు వెళ్ళి ఊదరగొట్టి అక్కడ ప్రసంగాలు చేస్తే మాత్రం నీకేమవుతుందంట? లేవీడు ఉండాడు, మందిరంలో అన్ని పనులు చక్కబెట్టే పని. అరే మందిరంలో పనులు చక్కబెడదు కానీ ముందు నీ ఎదుట కనపడుతున్నా కొరప్రాణంతో పోతున్నా అది గుక్కు నీళ్ళు పోయాలన్న ఆలోచన నీకు లేకుండా పోయింది కదా, తప్పుకొని వెళ్ళిపోయారు. ఇంకెక్కడ నీకు ఆశీర్వాదం? ఏమర్థమైంది వాక్యం నిజంగా? ఎందుకంటే మూడో వ్యక్తి మళ్ళీ అదే మార్గమున ఒక సమరయుడు వచ్చాడు, వాక్యమే తెలవని వాడు.
వాక్యమే తెలవదంట. కానీ నిజంగా ఎంత జాలి కలిగిన మనసు, జాలి పడి అని బైబిల్ సెలవిస్తాం. హల్లెలూయా. కొర ప్రాణంతో పడి ఉన్న ఆ వ్యక్తిని చూచి జాలిపడి దగ్గరికి వెళ్ళి ఎత్తుకొని ఆ విధంగా మరి ముందు నీళ్లు పోసి, ద్రాక్షారసం పోసి, నూనె పోసి, కట్లు కట్టి కట్టాడు లేదా? అసలు ఎంత మంచి మనసు అండి. అందుకనే వాక్యం చూసినప్పుడు ఈరోజు దేవుడు దేవుడు తీసుకొచ్చాడు ఈ ప్రస్తావన. ఎవరిది ఈ కథ? ఎవరికి తెలుసు? ఎవరు తెలుసు ఈ కథ? వాళ్ళు సీసీ కెమెరాలు ఉన్నాయా? అది సీసీ పెద్ద సీసీ కెమెరా మన దేవుడే. హల్లెలూయా. ఈ కథ అంతా, ఈ ఉపమానం అంతా ఆయనే చెప్పాడు ఈరోజు. వాడు చూసి జాలిపడి ఆ విధంగా అమ్మ మరి ఆ విధంగా వెంటనే గబగబా కట్లు కట్టి తన బండి మీద ఎక్కించుకొని, వాహనం మీద ఎక్కించుకొని ఒక పూటకోలవానికి అప్పచెప్పాడంట, పరామర్శించమని చెప్పాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అంతటితో మళ్ళీ వదిలేలా. మరునాడు అతను, ఏనాడు ఏనండి, మరునాడు అతను రెండో రోజు మళ్ళీ రెండు దేనారాలు తీసుకొచ్చాడు.
రెండు దినాలను
ఆ రోజు సమయం డబ్బులు డబ్బులు లేవేమో, తెల్లారి మళ్ళీ మర్చిపోకుండా రెండు దేనారాలు, ఆ రోజు దేనారం అంటే ఎంతో ఖరీదు, రెండు దేనారాలు తీసుకొచ్చి ఆ పూటకొలవానికి ఇచ్చి ఖర్చు చేయండి, జాగ్రత్తగా ఇతను బాగు చేయండి, ఇంకేమైనా ఖర్చు అయిన యెడల మళ్ళీ మార్గంలో వచ్చినప్పుడు నేను తప్పక నేను ఖర్చు నేను ఇస్తాను నాకు, హల్లెలూయా, నేను తీరుస్తాను ఆ బిడ్డ, ఆ బిడ్డ బాగుపడాలి, ఆ బిడ్డ కాయవాలి. ఈరోజు సహోదరి సహోదరు నిజంగా అట్టి మనసు కావాలి. వాక్యమే తెలవదు అతనికి. ఈ కథ అంతా ఉపమానం అంతా చెప్పి ప్రభు అన్నాడు, ఎవడు నీ పొరుగువాడు అని అడిగాడు. ఎవడు నాకు నచ్చుతాడని దేవుడు చెప్పాడు. ఈరోజు పరిశుద్ధ గ్రంథం బైబిల్ పట్టుకొని నెత్తి మీద తిరిగే మరి యాజకుడు కాదు కావాల్సింది, ఇంకెవడో కాదు కావాల్సింది. ఆ వాక్య ప్రకారంగా జాలిపడే మనసు నీకుందా? సహాయం చేసే మనసు నీకుందా? హెల్ప్ చేసే నేచర్ నీకుందా? మాట సహాయం చేస్తామో నువ్వు చేయగలుగుతున్నావా? ఇదే దేవుడు చూసేది ఈరోజు. కాబట్టి అందుకనే తప్పించుకొని పోయిన వారు రాత్రి నుంచి మాట్లాడుతున్నాను. అవునా? సాకులు చెప్పడం కాదు కావాల్సింది, నీ వన్ నీ వలన అయినంత మట్టుకు కనీసం ఎదుటి వానికి ఏం చేయాలా? సహాయం చేసే మనసు కావాలి, పెట్టే మనసు కావాలి, ఇచ్చే మనసు కావాలి. అరే ఈడెవడో రోడ్డును పోయేవాడి కోసం నేను ఎందుకు ఖర్చు పెట్టాలి అనుకోలే అతను. మీకు అర్థమవుతుందా? ఈడెవడో రోడ్డు మీద పడి ఉన్నాడు, ఆడెవడో తెలియనో ముక్కు మోకం తెలియనోడి కోసం నా రెండు దేనాలు నేను ఎందుకు ఖర్చు పెట్టుకోవాలా? నా ద్రాక్షరసం నేను ఎందుకు పోడు చేసుకోవాలా? నా నూనె నేను ఎందుకు ఖర్చు పెట్టాలా? నా వాహనం ఎందుకు ఎక్కించుకోవాలా? మళ్ళీ అటు ఇటు నేను వచ్చినప్పుడు ఆడిని ఎందుకు పరామర్శించాలా? ఒక ఈ ఒక రోజుతో పోయేది కాదు, ఏంటి తీసుకెళ్ళి అక్కడ పెడితే రేపోతే ఇంకేం నాకు చుట్టుకుంటాయో ఏమీ ఆలోచించదు. జాలిపడి, హల్లెలూయా, హల్లెలూయా, ఒకటే మాట, జాలిపడి, అది కావాలి. లేఖనాల ప్రభు అది అంటారు, దయగల వారి ఎడల ఆయన కూడా దయ చూపిస్తాడండి. ఆ దయ లేనప్పుడు నువ్వు వాక్యం పట్టుకుంటే ఏంటి, ఇంకేం చేస్తే ఏంటి, ఇంకేం చేస్తే ఏంటి రోజు? అందుకని వాక్య ప్రకారంగా ఆ క్రియలు మనకు తోడవ్వాలి. కాబట్టి ఆ రీతిగా ఇవాళ ప్రభు ఉపమానం అంతా చెప్పి ఎవడు గొప్ప ప్రభు చెప్పాడు. అందుకని ప్రభు అతనికి పెట్టిన ఆ సమరయుడికి పెట్టిన పేరేంటి తెలుసా? మంచి సమరయుడు అతను. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి వారితే పరలోక రాజ్యం అన్నాడు, అలాంటి వారే నాకు నచ్చుతారన్నాడు, అలాంటి వారు నాకు ఇష్టం అన్నాడు ప్రభు ఈరోజు. కాబట్టి మనం కూడా మనకు తోచినంత వరకు మరి వాక్యం వింటమే కాదు కానీ మనవంతు మనం ఆ విధంగా ముందుకు చేసుకుంటూ వెళ్దాం. తప్పక మనకు సహాయం దేవుడు చేయడానికి అవకాశం ఉంది. అపోస్తల కార్యము ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూసొద్దాం. అపోస్తల కార్యము ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
అప్పుడు
అప్పుడు
ఐ- ఐతియోపియుల ఐతియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న ఐతియోపియుడైన నపుంసకుడు
నపుంసకుడు ఆరాధించడానికి యెరూషలేముకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళొచ్చు
అతడు తిరిగి వెళ్ళుచు తన రథం మీద కూర్చుని,
ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను.
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథం దగ్గరికి పోయి దాన్ని కలుసుకోమని చెప్పెను.
ఆత్మ ఫిలిప్పుతో రథము దగ్గరికి పోయి కలుసుకొనమని చెప్పెను.
ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా, నీవు చదువునది గ్రహించుచున్నావా?
పరిగెత్తుకొని పోయి విని అని అడుగగా
అతడు ఏ ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను.
ఎలా గ్రహించగలనని చెప్పి హల్లెలూయా హల్లెలూయా. ఇక్కడ కూడా మనం గమనిస్తే ఎంత మంచి అనుభవం చూశారు. ఓ నపుంసకుడు, అతను ఎవరో కాదు, చాలా గొప్ప వ్యక్తి. అతను ఒక రాణిగారి మంత్రి అంట. అతను రాణిగారికి మంత్రి. చాలా దూరదేశం నుంచి యెరూషలేము వచ్చాడంటే అండి. దేవుని గురించి ఎట్లా విన్నాడో తెలియదు మనకి. దేవుని గురించి విని ఆ ఇష్టం చేసుకొని ఆశ కలిగి ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చాడా? వాళ్ళ దేవుని దగ్గరికి అంటే ఇష్టం చేసుకుని ఆశ కలిగి వాళ్ళు కబుర్లు చెబితే ఏం ఉపయోగం? హల్లెలూయా. కబుర్లు ఎన్ని నేను చెబుతా, బోల్డు కబుర్లు కాలక్షేపం చెబుతా, వస్తేనే పని లెక్క అనమాట. హల్లెలూయా. రావాలి, దేవుని మాటలు వినాలి, పశ్చాత్తాపం మనలో పుట్టాలి, మారు మనస్సు పొంది యేసునామములో బాప్తిజం, అప్పుడు మన పని పూర్తి అవుద్ది. లేకపోతే ఎన్ని కబుర్లు చెప్పినా ఉడిదే. హల్లెలూయా. బాప్తిజం పొంది ఆ రక్షణ కొనసాగించి ఆయన వచ్చే వరకు, మనం పోయే వరకు ఆ రాకడ, ఆ రక్షణ అనే దాన్ని గట్టిగా పట్టుకొని ఉండాలి. అప్పుడు క్రైస్తవ జీవితంలో ఏదన్నా కాస్త మెట్లు మనం ఉన్నా ఉండడానికి గుర్తు అనమాట. లేకపోతే అతిమ కబుర్లు అని ఉట్టి కబుర్లు. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు ఎవరో ఆ మంత్రి గారంట యెరూషలేం ఎక్కడి నుంచి వచ్చాడో మరి అన్ని దేశాలు దాటి యెరూషలేముకి వచ్చి దేవుని వాక్యం అంతా విని తిరిగి వెళ్ళొచ్చు. ఏం వెళ్ళొచ్చు? తిరిగి వెళ్ళొచ్చు. గ్రంథం తీసుకున్నాడంటే గ్రంథం తీసుకుని తన రథంలో కూర్చొని చదువుతూ ఉంటాడు. ఈ లోపున ఎప్పుడైతే ఇతనికి ఆసక్తి, వాక్యం చదవాలన్న ఆసక్తి వచ్చి, అందుకనే పరిశుద్ధ గ్రంథం చదవాలి అందరం కూడా. చదువుతుంటే దాని బోల్డు మర్మాలు దేవుడు చూపిస్తూ ఉంటాడు. లేదు నేను కూడా చదివాను లేఖనాలు. నేను మరి ఎక్కడ కూటాలకి వెళ్ళినా కూడా కూర్చొని తెరిచి చదువుతూ ఉంటే ఏది చదివినా కూడా దాంట్లో కొత్త కొత్త విషయాలు దేవుడు చూపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. వాక్యంలో ఉంది కదా, ప్రవచన వాక్యములు చదువువాడును వినువాడును విని గైకొనివాడును ధన్యుడని వాక్యం చదువు.
వినువాడు గైకొనువాడు ధన్యుడు.
అందుకని చదవాలి, వినాలి, గైకొనాలి, ఆచరించాలి, అనుసరించాలి, అప్పుడు ఆశీర్వాదం మన జీవితాలు. కాబట్టి నిజంగా ఆ వ్యక్తిని మనం గమనిస్తే చక్కగా వాక్యం తీసి చదువుతూ ఉన్నాడంట. క్రొత్త వ్యక్తి ఎవరు చెప్పారు ఈ రోజున? హల్లెలూయా. చదువుతుంటే మరి వెంటనే దేవుడు చూసి ఆత్మ ప్రేరేపించబడి ఫిలిప్తో చెప్పిందంటే, పలానాడు అతను మరి నా వాక్యం చదవాలని ఆశ కలిగి ఉన్నాడు, అర్జెంటుగా వెళ్ళి అతను కలుసుకోమన్నప్పుడు వెళ్ళి కలుసుకొని అతనితో మాట్లాడటం, మరి ఆ విధంగా తన రథంలో ఫిలిప్కి మరి నపుంసకుడు చోటు ఇవ్వటం, తర్వాత ఆ గ్రంథం యొక్క వివరణ అంతా కూడా చెప్పినప్పుడు వెంటనే అతనిలోకి పశ్చాత్తాపం కలిగి మారు మనసు వచ్చేసిందంటే. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నాకు కావాల్సిన అంశం ఏంటంటే, మారు మనసు వచ్చేసినాక, పశ్చాత్తాపం కలిగినాక, వాక్యం తనకు అర్థమైన తర్వాత రక్షణ తీసుకోమని ఫిలిప్పు చెప్పలా, రక్షణ కావాలని అతను అడిగాడు. మీకు వాక్యం చూడాలి, అవునా కాదు? నాకు ఈ రక్షణ కావాలని ఎవరు అడిగారు? నపుంసకుడు అడిగాడు తప్ప ఈ రక్షణ నువ్వు పొందాలి, నువ్వు వాక్యం విన్నావు కదా, ఈ రక్షణ పొందాలి పొందాలని ఫిలిప్పు ఏం చెప్పలా. వెంటనే మారు మనసు వచ్చేసింది, వెంటనే అర్జెంటుగా రక్షణ నాకు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా.
నేను ఇంటికి వెళ్ళాలి, మా ఆవిడ గారు ఉంటారు, ఆమెను అడగాలి. ఇప్పుడు చెబితే కబుర్లు కొంతమంది ఈసారి జనవరి ఫస్ట్ ఆరు నెలలు పోయినాక, మూడు నెలలు పోయినాక, ఈ సంవత్సరం లాస్ట్లో గ్యారంటీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాసి పెట్టుకోండి సార్. ఎవడు ఉంటాడు ఎవడు పోతాడు ఎవరికి గ్యారంటీ లేని రోజు. ఇవన్నీ కూడా ఎప్పుడో నువ్వు డేట్ పెట్టావంటే అసలు అది మారు మనసే కాదు. నన్ను అడిగి మారు మనసు ఆ క్షణాన్ని జరిగిపోవాలి, ప్రేరేపణ అనేది ఆ క్షణాన్ని జరిగిపోవాలి. ఇప్పుడు దేవుని ప్రేరేపించబడి చేసే పనులు ఆ క్షణాన్ని అలా అయిపోవాలి అంతే తప్ప అప్పుడు చేస్తానండి, ఇప్పుడు చేస్తాను, ఇంకెప్పుడో చేస్తానని చెప్పేది అది కరెక్ట్ అయిన ఏర్పాటు కాదు. నన్ను అడిగితే నేను అనుకోవటం సహోదరి సహోదరు ప్రేరేపించబడి ఆ సమయానికి నువ్వు ప్రేరేపించబడి చేయాలి. అందుకని ఈ రోజున ఆయన మారు మనసు లేక ఆ బాప్తిజ కార్యక్రమం కూడా లేఖనాలు మనం చూసాం కదా. ఇంటికి వెళ్ళి మా ఆవిడ గారిని అడగాలి, మా యొక్క రాణిగారు ఉన్నారు, కంద్రాకాయ రాణిగారు ఉన్నారు, రామకు మంత్రి కింద నేను ఉన్నాను, ఈ రక్షణ పొందితే క్రైస్తవుని అయిపోతే రేపు పొద్దున నన్ను చేర్చుకుంటుందో లేదో, వాళ్ళు బోల్డు మందిని గదిలైతే చెప్పే మాట మా ఆయన గారు ఒప్పుకుంటారు లేదో, మా పిల్లల పెళ్ళిళ్ళు అవుతే లేదు, అవునా, ఏమో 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 ఏనాడో సంగతి, ఏనాడో సంగతి, ఆనా ఆనాటి సంగతి ఆనాడు చూసుకుంటాడు. ఏనాటి కీడు ఈనాటి కీడు చూడు, ఆనాటి సంగతి రేపు చూద్దు కానీ. హల్లెలూయా అని బైబుల్ సెలవిస్తాం. ఈ వాక్యం అర్థమైంది నిజంగా. అందుకనే మనం చూసుకున్నాం కదా, తప్పించుకునే మనసు అతనికి లేదు. వెంటనే సాకులు చెప్పకుండా ఆ రక్షణ నాకు కావాలన్నాడు. వెంటనే రక్షణ పొందాలంటే ఏం చేయాలంటే ఇలా నీటిలో బాప్తిజం పొందాలని చెప్పినప్పుడు అదిగో నీటి మడుగు అక్కడెక్కడ కనపడతా ఉంది, ఆ నీళ్ళలో ఇవ్వచ్చా అని అడిగాడు నపుంసకుడు. ఆ రెడీ ఇవ్వచ్చు అన్నాడు ఫిలిప్పు. ఇద్దరు కలిసి వెళ్ళారు. చక్కగా యేసుక్రీస్తు వారి నామంలో, ఏ నామం? ఆ నామంలోనే కదా రక్షణ, ఆ నామంలోనే స్వస్థత, ఆ నామంలోనే పాపక్షమాపణ, ఆ నామంలోనే మనకు విమోచన కనుక ఆ నామంలో చక్కగా బాప్తిజం పొంది రక్షణ పొంది చక్కగా, అవునా, మరి శుభ్రంగా మరి ఆయన రథం ఎక్కాడు. ఫిలిప్పు తన తాను పోయాడు. తను రక్షించబడిన వ్యక్తిగా తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు అంటే. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు సహోదరి సహోదరుడా, ఇన్ని వాక్యాలు మనం వింటున్నప్పుడు లోకంలో ఏం చేయలేక సంఘంలో కొన్ని కబుర్లు చెప్తుంటే ఎంటా కూర్చుంటాం అనమాట. అది పరిస్థితి. ఎందుకని వాళ్ళ సాకులు చెప్పాలి ఆ రోజున వారు, అవునా, ఇచ్చే విషయంలో కానీ, వచ్చే విషయంలో కానీ, దేవుని కొరకు ఏదైనా చేసే విషయంలో కానీ, మారు మనసు పొంది బాప్తిజం తీసుకునే విషయంలో కానీ, ఏకమా ఆ ప్రేరేపించబడి తప్పించుకునే మనసు లేకుండా వెంటనే చేశారు. వారంతా కూడా ఆశీర్వాదం పొందారు. చేసిన వారు ఉన్నారు, తప్పించుకొని పోయిన వారు ఉన్నారు. ఎవరెవరు చేసిన వారు ఎవరు చెప్పండి? ఈ రోజున సాకులు చెప్పకుండా చేసిన వారు సారెపతు విధవరాలు కావచ్చు, పేదరాలైనా, మరి లూకాసువార్తలో కానుక వేసిన పేద విధవరాలు కావచ్చు, అవునా, అలాగే మంచి సమరయుడు కావచ్చు, జక్కయ్య కావచ్చు, అవునా, జక్కయ్య కానీ, మంచి సమరయుడు కానీ, లేకపోతే ఈ రోజున మనం మాట్లాడుకుంటున్న నపుంసకుడు కానీ, వీళ్ళంతా కూడా ప్రేరేపించబడి వెంటనే చేసేసారు దేవుని కోసం.
మంచి సమరయుడు.
ఏదైనా చేశారు వారి జీవితం. వాళ్ళ దేవుని ప్రస్తావనలో వారంతా కూడా బహుగా దీవించబడ్డారు. అలాగే సాకులు చెప్పిన వాళ్ళు ఎవరు? రాత్రి చూసిన యవనస్తుడు చెప్పాడు సాకులు. ఏం చెప్పాడు? బ్రహ్మాండమైన సాకులు చెప్పి లోకం చిన్నపుచ్చుకుని లోకానికి వెళ్ళిపోయాడు. అమ్మా ఆ యాజకుడు ఏం చేశాడు? సాకులు చెప్పి నాకు అర్జెంటుగా వాక్యం చెప్పే పని ఉంది, నీ మొహం పని ఉంది, అది పరిస్థితి. లేవీయుడు నాకు కూడా మందిరంలో పని ఉంది, మా అయ్యగారు వెళ్ళిపోయాడు, ఆయన వెనక నేను పోవాలా, నీ మొహం పని ఉంది, మీరు ఇద్దరు పనికిరాదు, అది వాక్యం. సాకులు చెప్పుకుని తప్పించుకొని పోయారు. చివరిగా మనం చూసాం ఎవరు? అననీయ సపర్య చూసాం. అమ్మ వారు కూడా సాకులు చెప్పి దాచేసుకుని ఏదో చేస్తే ప్రాణాలు పోగొట్టుకున్నారు. సహోదరి సహోదరి జాగ్రత్త.
తప్పించుకునే మనసు కాదు. దేవుని కొరకు ఏదైనా సరే చేసే మనసు కావాలి, ఇచ్చే మనసు కావాలి, వచ్చే మనసు కావాలి. దేవుని కొరకు అవసరమైతే అమ్మా మారు మనసు పొంది వెంటనే మన జీవితాలు ప్రభువుకు సమర్పించే మనసు కూడా మనకు కావాలి. హల్లెలూయా. సదాకాలం మన ప్రభు మనకి తోడే ఉంటాడు. అందుకని ఈ రాత్రి ఉదయకాల సమయంలో వాక్యమైన మన జీవితాల్లో ఇంకేదో అనుమతి, ఎవడో అనుమతి కావాలని కూర్చుంటే ఎప్పటికీ మనం తెలుసుకోలేం, తెలుసుకోలేం. అందుకని ముగింపులో మాట చెబుతాను, ఇటువంటి ఇప్పుడు నేను చెప్పిన మంచి పనులన్నీ చేయడానికి దేవుని కొరకు చేసేది ఏదైనా మంచి పని, మంచి పనులు చేయడానికి ఎవడు అనుమతి నీకు అవసరం లేదు. హల్లెలూయా. తప్పక సదాకాలం మన ప్రభు మనకి తోడే. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. చేయమ్మా.